కాకినాడ నగరంలోని స్థానిక పాత బస్టాండ్ అంబేద్కర్ భవన్లో ఉపాసక బివి రమణయ్య పుణ్యానుమోదన స్మృతితో బౌద్ధ సదస్సును నిర్వహించారు. ముందుగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్, బివి రమణయ్య విగ్రహాలకు నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సమాజంలో మానవతా విలువలు, మంచి నడవడి, తద్వారా ప్రశాంతమైన జీవితం బౌద్ధ ధర్మంతోనే సాధ్యపడుతుందన్నారు. బివి రమణయ్య రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ స్థాపించిన Republican Party of India party నుంచి పోటీ చేసి ఎమ్మెల్యేగా పరిచయం అవడం జరిగిందన్నారు. చరిత్రలో 18 గంటలు అసెంబ్లీలో అనర్గళంగా ప్రసంగించిన ఘనత ఆయనకే దక్కిందన్నారు. బహుజనుల్లో పాలేరుతనానికి వ్యతిరేకంగా పోరాడి సంక్షేమ హాస్టళ్లు, గురుకుల విద్యాలయాల ఏర్పాటుకు కృషి చేసి తద్వారా విద్య వైపు నడుపుతూ వారి అభివృద్ధికి బాటలు వేశారన్నారు. అంబేద్కర్ సిద్ధాంతాల ప్రకారం నిజమైన బుద్ధిస్ట్ బివి రమణయ్య అని కొనియాడారు. ఈ సదస్సులో బుద్ధ విహార్ నాయకులు doctor Korukonda Babji, doctor Sivanagireddy, KK Raja, doctor Bhanumathi, IN Malleswararao, doctor N Siddojirao, N Peddiraju, వివిధ రాష్ట్రాలకు చెందిన బుద్ధిస్టులు, అంబేద్కర్ వాదులు పాల్గొన్నారు.
విద్యావేత్త. ఈ చదువు విషయంలో, విద్యార్థి విషయంలో చదువుకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చినటువంటి ఏకైక వ్యక్తి ఆంధ్రప్రదేశ్లో బివి రమణ గారు. ఎందుచేతంటే the student community is the only community to give a responsible leadership to the nation. సమాజంలో ప్రజలందరూ కూడా ఒక బాధ్యతాయుతమైనటువంటి విధానాన్ని ప్రోత్సహించాలంటే, ప్రజలను దాని వైపు మళ్లించాలంటే విద్యార్థి కమ్యూనిటీది ఒకటే కమిటీని ఆయన విద్యార్థి సంఘాన్ని రిపబ్లికన్ స్టూడెంట్స్ ఫెడరేషన్ ఏర్పరిచి ప్రతి గ్రామంలోనూ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఈ విద్యార్థి దశను విద్యార్థుల చేత ప్రజల్లోకి వెళ్ళి సాంఘికపరమైనటువంటి అగచాయాల్ని, అన్యాయాల్ని ఏ విధంగా ఎదుర్కోవాలి అని ప్రబోధించినటువంటి మొట్టమొదటి ప్రజావేత్త బివి రమణయ్య గారు. నా అదృష్టం ఏంటంటే మా రామేశ్వరరావు గారి దయ వల్ల ఆ ప్రాంతంలో బివి రమణయ్య గారు తీసుకొచ్చి మమ్మల్ని అందరినీ కూడా ఉత్తేజపరుస్తున్నటువంటి మహనీయుడు రామేశ్వరరావు గారు. ఆయనకు ఎప్పుడూ మేము ధన్యవాదాలు చెప్తుంటాం. ఆ విధంగా మేము రిపబ్లికన్ విద్యార్థి ఫెడరేషన్లో జాయిన్ అయిన తర్వాత ఆయన్ని అనేక ప్రాంతాల్లో వెళ్ళినప్పుడు నేను మహారాష్ట్రలో చదవడం జరిగింది. మహారాష్ట్ర ఆయన ఎక్కడికి వెళ్తే అక్కడ మహారాష్ట్ర, బొంబాయి, అకోలా, నాగ్పూర్, మధ్యప్రదేశ్, భోపాల్ అనేక ప్రాంతాల్లో ఆయన తీసుకుని వెళ్ళి ఆయన ద్వారా మేము ఇతర ప్రాంతంలో ఉన్నటువంటి ఈ అంబేద్కర్ ఉద్యమాన్ని అవగాహన చేసినటువంటి పరిస్థితి బివి రమణయ్య గారు మమ్మ అందరికీ అందుకుంటడం జరిగింది. అంతేకాకుండా మీ అందరికీ మనసు చేసేది ఏంటంటే భారతదేశంలో అంబేద్కర్ యొక్క ఉద్యమాన్ని నడిపినటువంటి, స్వతహాగా చూసినటువంటి, అనుభవించినటువంటి, ఆచరించినటువంటి మహనీయులు Khobragade, barrister Khobragade MP, the then chairman of the deputy councillor. ఆయన సుమారు 27 సంవత్సరాలు మండల చైర్మన్గా రాజ్యసభలో ఉండడం జరిగింది.
చెప్పారు. మరి బాబాసాహెబ్ అంబేద్కర్ ఈ దేశ చరిత్రని మార్చినటువంటి వ్యక్తి బాబాసాహెబ్ అంబేద్కర్ అయితే ఈ అమలాపురం నియోజకవర్గంలో కాదు, ఈ కాకినాడ జిల్లా అంతా కూడా రమణయ్య గారు పాలేరుతనం అన్నదాన్ని దాన్ని రూపుమాపినటువంటి వ్యక్తి మరి బివి రమణయ్య గారు. పాలేతనం మరి అప్పుడు ఉన్నటువంటి పేద కుటుంబాలన్నీ కూడా ధనిక వర్గాల దగ్గర పాలేతనంగా ఉండి చదువుకోకుండా ఉన్నటువంటి బిడ్డలందరూ కూడా వారికి జ్ఞానాన్ని, తల్లిదండ్రులకి జ్ఞానం కలిగజేసి ఆ పాలేతనం నుంచి విముక్తి కలిగించి పిల్లల్ని చదువులోకి మళ్లించిన వ్యక్తి, మహా వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే బాబా బివి రమణయ్య గారు. అలాగే ఈ చదువుకోవటానికి ఇబ్బంది పడుతున్నట్టు ఈ దళిత వర్గాలు ఏదైతే ఉన్నాయో, పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి అప్పుడు ఉన్నటువంటి హాస్టల్, ప్రైవేట్ హాస్టల్ ఉండి సరైన సదుపాయాలు ఉండి కాదు. దానికోసం అసెంబ్లీలో 18 గంటలు ఏకదాటిగా మాట్లాడిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే ఈ ప్రపంచ చరిత్రలోనే ఈ స్వతంత్రం వచ్చిన 70-80 సంవత్సరాల్లో ఎవరూ లేరు. అటువంటి వ్యక్తి మరి బివి రమణయ్య గారు. అటువంటి గొప్ప వ్యక్తి. ఆ వ్యక్తి ద్వారా ఈ రోజుని సాంఘిక సంక్షేమ హాస్టల్ కానీ, తర్వాత గురుకుల హాస్టల్ కానీ వచ్చాయి. ఆ హాస్టల్ ద్వారా ఈ రోజుని ఈ దళిత ఆయన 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 జన్మించినటువంటి ఆ దళిత వర్ణాల్లో ఉన్నటువంటి పిల్లలందరూ కూడా ఒక విముక్తిని కలిగించినటువంటి మహా వ్యక్తి బివి రమణయ్య గారని నేను తెలియజేస్తున్నాను.